దిగుపాలెం తెలుగుదేశం కార్యకర్తము. ఈ సుబ్బారెడ్డి కొన్నిటి మాటని తెలుగుదేశంలో కూడా మేము వైసీపీలో మమ్మల్ని చేసి వీళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు కానే కాదు. సుబ్బారెడ్డి మా జయచంద్ర నివసించే హక్కు ఆయనకి లేదు. ఆయన అమ్మను అన్నను ఊళ్ళో సంగతి పెట్టుకుని తరిమేసిన వ్యక్తి మా జయచంద్ర కంటికి స్తోమత లేదు. జయచంద్ర పర్వాలేదు, మేమే సొంతంగా మమ్మల్ని ఎదుర్కొన్న తర్వాత జయచంద్ర దగ్గర పొమ్మని చెప్పు. ఏమన్నా తమాషాలు చేస్తే కబాత్ గారు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతుంది.
ఈడ అసలు
మాట్లాడు.
ఈడ అసలు గొర్రెలు దుడ్డు లేని వ్యక్తులు రాజకీయం చేస్తున్నారు. దీన్ని ఒకసారి జనాలు కూడా గమనించాలని కోరుకుంటూ దిగుపాలెం గ్రామం నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జయచంద్రారెడ్డి మీద ఏ విధమైన వ్యాఖ్యలు చేసినా మేము తీవ్రంగా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము.
కార్యకర్త
తెలుగుదేశం పార్టీకి దీనికి రెవెన్యూ ల్యాండ్ కు తెలుగుదేశం పార్టీకి ఏమయ్యా సంబంధము?
దేనికైనా సిద్ధమైన
మీకేం కళ్ళు కనపడలేదా? మీకు వెనకాల స్కూల్ కనపడలేదా? నిన్న వచ్చిన వీడియోలో స్కూల్ లేదా?
నోరు ఉండదు, మీ ఇష్టానుసారం మాట్లాడేది కదా.
నోరు ఉండదని మీ ఇష్టానుసారం మాట్లాడతారా?
పంచాయతీ ఆఫీస్ కబ్జా అయింది.
వీడియోలో స్కూల్ లేదా? అంగన్వాడీ కేంద్రం లేదా?
మీకు కొన్నిటి ఉండాలని చెప్పి కొన్నిటి మాట వినిపిస్తుందా?
పక్కన పంచాయతీ ఆఫీస్ లేదా? కళ్ళు కనపడతానే లేదా మీకు వీడియోలో? మీ ఇష్టానుసారము స్మార్ట్ ఫోన్ ఎవరి చేతిలో ఉంటే వాడల్లో వీడియో తీసి పెట్టడం ఏంది ఇది?
ఏం అంత
సోషల్ మీడియా మీద కూడా మేము ఖచ్చితంగా దీని మీద పరువు నష్ట దావా వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా ఇన్ఛార్జ్ మీద ఏదైనా కానీ వచ్చిందా తెలుగుదేశం పార్టీ మీద ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి.
మా తెలుగుదేశం జోలికి ఎవరైనా వచ్చినా సరే భూస్థాపితం అయిపోతారు. భద్ర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి చెప్పిన.